Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది అని చూద్దాం. సో ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ చాలా ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకున్నారు కదా, లోన్స్ ఏవైతే క్లియర్ చేయాల్సిన వాళ్ళు ఉన్నారో మీ పర్సన్స్లో, ఆ ఫైనాన్సెస్ ఓవర్గా ఎక్స్పెండిచర్ పెట్టుకోకుండా ఎక్స్పెన్సెస్ తగ్గించుకుని మనీ సేవ్ చేసి ఆ లోన్స్ ఏవైతే క్లియర్ చేయాల్సిన ఇదైతే ఉందో గోల్, అది కంప్లీట్ చేసి ఆ ట్రాప్డ్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. ఈ first card four of pentacles మనకి ఇంకొకటి కూడా చెప్తుంది ఏంటనంటే స్టికింగ్ టు the past అనమాట. అంటే పాస్ట్ జరిగిపోయిన విషయాలు, పాస్ట్ రిలేషన్స్ ఇవన్నీ కూడా ఇంకా పూర్తిగా కట్ అవ్వలేదు అండ్ పూర్తిగా మర్చిపోలేదు మీ పర్సన్. అండ్ మీ రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్ సెక్యూర్గా ఉంచారు అండ్ ఆ రిలేషన్, మీ ఇద్దరు రిలేషన్ కట్ అవ్వకుండా చూడాలి అని అనుకుంటున్నారు తన మైండ్లో. సో అందుకే చాలా ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నారు, ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తున్నారు ఇప్పుడు తన లైఫ్లో మీ పర్సన్. అండ్ ఈ పాస్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, అంటే కార్మిక్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయటికి రావాలి అనేది అదొక ప్లానింగ్ ప్రకారం అయితే రావాలి అని చూస్తున్నారు. మనకి ఇక్కడ డైలీ ఒకటే ఎనర్జీస్ వస్తున్నాయి మనకి. సో మీ ప్రజెంట్ మీ పార్ట్నర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ ఎనర్జీస్ మనకి డైలీ ఒకేలా ఉంటున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ మనకి ఎంప్రెస్ ఎనర్జీస్ వచ్చాయి. ఎంప్రెస్ అంటే ఒక నర్చరింగ్, కేరింగ్ ఎనర్జీ అండ్ ఒక అబండెన్స్ ఉన్న పర్సన్. సో ఇక్కడ మీ విషయానికి వస్తే మీరు ఆల్రెడీ ఒక settled person, physically and mentally కూడా మీరు చాలా హైలీ నాలెడ్జబుల్ పర్సన్. అండ్ ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఒక కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, చాలా ఫాస్ట్గా రాబోతుంది. అండ్ ఈ కమ్యూనికేషన్లో మీకు ఒక అపాలజీ ఉంటుంది. అండ్ తర్వాత సడన్గా ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అవుతాయి మీ అపాలజీతో పాటు.
సో మీరేం చేస్తారు అని అంటే, మీ పర్సన్ ఎలా వచ్చినా కూడా, ఎప్పుడు వచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. మీరు అలాంటి ఎనర్జీస్లో మీరుంటారు. ఇప్పుడు చెప్పాను, nurturing, caring energies, pampering energy, pampering language, pampering words use చేస్తారు మీరు మీ పర్సన్ పైన. ఒక మదర్ కిడ్ మాట్లాడుకుంటున్నట్టు అనిపిస్తుంది ఎవరికన్నా వింటే, అంతలా చూసుకుంటారు మీరు మీ పర్సన్ని. బట్ మీ పర్సన్ ఒకప్పుడు అలా చూడలేదు మీ మిమ్మల్ని, అవన్నీ కేర్ చేయలేదు. ఏదో మీ టాకింగ్ వే ఆఫ్ టాకింగ్ అలా ఉంటుంది అని అనుకున్నారు. కానీ తర్వాత మీరు తనకి ఇస్తున్నది వాల్యూ అంతలా ఉంది అని తర్వాత తెలుసుకున్నారు. ఓకే, సో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేసరికి ఒక కంప్లీట్లీ చేంజ్డ్ పర్సన్ వస్తారు. అండ్ ఈ పర్సన్కి మీ వాల్యూ కంప్లీట్గా తెలుసుకున్నారు ఇప్పుడు. సో ఇంకొకటి ఏంటంటే, మీరు మీ పర్సన్ పాస్ట్లో బిఫోర్ సెపరేషన్ మీరు మీ పర్సన్ మీకు అసలు టైం స్పేర్ చేసేవారు కాదు, మీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడేవారు కాదు. మీరు ఒక మాట మాట్లాడితే అదేదో తప్పు జరిగినట్టుగా లేదా ఏదో సర్కాస్టిక్గా ఎందుకు అంటున్నావు ఇలా అనేవారు. అండ్ మీ పర్సన్ మీరు ఒక పది మాటలు పది మెసేజెస్ పెడితే అక్కడ ఒక మెసేజ్ రిప్లై పెట్టేవారు. అంటే ఇదంతా ఏంటి అని అంటే ఇష్టం లేకుండా మీతో రిలేషన్ని లీడ్ చేశారు. ఓకే, సో బట్ ఇప్పుడు ఏముందంటే ఇప్పుడు కంప్లీట్గా చేంజ్ అయింది. మీ పర్సన్ మీలా మారారు అండ్ మీరు అలాగే ఉన్నారు, మీరు మారిపోలేదు. బట్ మీరు స్పెండ్ చేసిన టైంకి, మీరు మాట్లాడే మాటలకి అన్నిటికీ కూడా వాల్యూ ఇస్తారు ఇప్పుడు. బట్ మీ పర్సన్ మీరు ఎలాగా మళ్ళీ ఐడెంటిఫై చేయాలి, whether he's changed or not అనేది మీరు ఎలా తెలుసుకోవాలి అని అంటే, కొంచెం వెయిట్ చేయండి. ఆ రిలేషన్ మీ దగ్గరికి రాగానే, అంటే మీ దగ్గర మీతో చాటింగ్ చేయడానికి స్టార్ట్ చేసినా, మీ దగ్గరికి వచ్చి మాట్లాడినా ఆ రిలేషన్షిప్లోకి వెంటనే జంప్ అయిపోకండి. కొంచెం కొన్ని రోజులు ఓపిక పట్టాలి. మీరు ఏంటంటే మీరు టెస్ట్ చేయాలి, అంటే సేమ్ పర్సనా, అంటే సేమ్ బిహేవియరా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వగలరా, ఎమోషనల్లీ అవైలబుల్ ఉండగలరా, ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాలంటే కొంచెం మీరు టైం తీసుకోవాలి. అంటే వెంటనే రిలేషన్షిప్ స్టార్ట్ చేసి మీ పర్సన్ వచ్చి మీ దగ్గరికి ప్రపోజ్ చేయగానే మీరు వెంటనే ఓకే అనేసి ఇంకా ఫర్దర్గా రిలేషన్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళిపోయి తర్వాత బాధపడే కంటే ముందే మీరు కొంచెం ఆలోచించి నెక్స్ట్ స్టెప్ వేయండి. ఓకే, సో ఇవన్నీ కూడా మీరే కొంచెం క్లెవర్గా ఆలోచించగలగాలి. మాట్లాడే దాంట్లో అసలు ఏం మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, అవన్నీ కూడా మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఎందుకంటే యూనివర్స్ మీకు చాలా టైం అయితే ఇచ్చింది, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోగలిగే నాలెడ్జ్ మీకు ఉంది. బట్ మీరు బ్లైండ్గా అప్రోచ్ అవ్వద్దు. ఓకే, ఇక్కడ కమ్యూనికేషన్ అనేది చాలా సడన్గా స్టార్ట్ అవుతుంది. అంటే మీరు ఊహించని టైంలో మీ దగ్గరికి మెసేజెస్ వస్తాయి. అది మీకు చదువుకోవడానికి, ఆ మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి టైం అయితే ఉండదు, ఆ టైంలో వస్తుంది. అలాంటి టైంలో మీకు ఏమీ తెలీదు, అసలు నిజంగా మీ పర్సనే పెట్టారా, ఈ కమ్యూనికేషన్ అక్కడి నుంచే వస్తుందా లేదా ఇంకెవరైనా చేస్తున్నారా అని డౌట్ కూడా పడతారు మీరు. సో అలా ఉంటుంది ఆ కమ్యూనికేషన్ వచ్చే టైం. సో అదొక డివైన్ టైమింగ్. మీరు చిరాకు పడవచ్చు కానీ బట్ అది ఒక డివైన్ టైమింగ్, యూనివర్స్ మీకు ఇచ్చిన సెకండ్ ఛాన్స్ అండ్ మీరు మీ పర్సన్కి ఇస్తున్న సెకండ్ ఛాన్స్. ఓకే, సో ఇప్పుడు మీరు మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీ మీ పర్సన్ అవన్నీ వదులుకొని మీ దగ్గరికి వచ్చారు. అండ్ మీరు కూడా మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా అవన్నీ వదులుకొని మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయబోతున్నారు. సో ఇక్కడ చాలా క్లెవర్గా మీ లైఫ్ని లీడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలా అంటే ముందు ఏదైతే మీరు రాంగ్ స్టెప్ వేశారో అలాంటి టాపిక్స్ అన్నీ కూడా మళ్ళీ అనలైజ్ చేసుకొని చూసుకోండి. అంటే ఓన్లీ మీతోనే ఉంటున్నారా లేదా ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ పేరెంట్స్ చూసిన మ్యాచెస్ ఉన్నాయి మ్యారేజ్ కాని వాళ్ళ విషయంలో అండ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా, లేదా already third party or any other పర్సన్ని మ్యారేజ్ చేసుకుని మీ దగ్గరికి వచ్చి మళ్ళీ మ్యారేజ్ కాలేదని చెప్తున్నారా, ఇలాంటివన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చీట్ చేశారు మిమ్మల్ని, గోష్ చేశారు, బట్ రెండోసారి చీట్ చేయడం గోష్ చేయడం ఒక అదేం పెద్ద పని కాదు మీ పర్సన్కి. ఎందుకంటే అంటారు once a cheater always a cheater. But ఆ చీటింగ్ కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది, మీ పర్సన్ స్టార్టింగ్లో చేశారు ప్లాన్ ప్రకారం. సో మళ్ళీ ఇప్పుడు మీ రీయూనియన్ కూడా ఒక ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. సో ఈ సెకండ్ ఛాన్స్ కూడా మీరు ఒక మీరు అన్ని యాంగిల్స్లోంచి ఆలోచించి అప్పుడు నెక్స్ట్ స్టెప్ వేయండి. ఎందుకంటే ఇక్కడ కొంతమంది మిమ్మల్ని ఓన్లీ ఒక ట్రెజర్ బాక్స్లా యూజ్ చేసుకోవడానికి కూడా వస్తుంటారు. సో అవన్నీ కూడా మీరు చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మీదే అంటుంది యూనివర్స్ ఇక్కడ. ఓకే, చాలామంది మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారు, బట్ ఏమని చేస్తున్నారు అని అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అడుగుతున్నారు, కానీ ఒక చేంజ్డ్ పర్సన్ కావాలి అని అడగట్లేదు. అంటే సేమ్ ఓల్డ్ పర్సన్ మీ దగ్గరికి వచ్చారు అని అనుకోండి, ఏమీ చేంజ్ అవ్వకుండా, క్వాలిటీస్ ఫీచర్స్ ఏమీ మార్చుకోకుండా, అలవాట్లు ఏమీ మార్చుకోకుండా సేమ్ నేచర్తో సేమ్ మెంటాలిటీతో మీ దగ్గరికి వచ్చారు అని అనుకోండి. వెదర్ థర్డ్ పార్టీని వదిలారు అని అనుకుందాం, లేదా థర్డ్ పార్టీ లేదు అని మీకు అబద్ధం చెప్పి కూడా మీ దగ్గరికి మళ్ళీ రావచ్చు. సో ఇవన్నీ మీరు అడిగి కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని మీరు ఓన్గా తెలుసుకోవాలి. అంటే మీరే ఎంక్వైరీ చేసో, లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడో, లేదా మీరు మీరే వెళ్ళి అన్నీ చెక్ చేయటమో, ఎంక్వైరీ చేయటమో, లేదా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడమో అలాంటివన్నీ చేసి మీరు ఈ సెకండ్ స్టెప్ వేయండి. సెకండ్ ఛాన్స్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మీరు బ్లైండ్గా వెళ్తే మళ్ళీ మీరు మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. బట్ సెకండ్ టైం డిప్రెషన్లోకి వెళ్ళిపోతే అది చాలా మెంటల్ ఇల్నెస్లోకి వెళ్ళిపోతుంది. అంటే సైకలాజికల్గా మీరు డిస్టర్బ్ అయిపోతారు. ఇది చాలామంది విషయంలో జరుగుతూ ఉంటుంది. బట్ వాళ్ళు దాన్ని ఆ డిఫెక్ట్ ఏంటి అనేది వాళ్ళకి తెలీదు. బట్ సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ అనేవి చాలా డేంజర్. ఓకే, సో ఆ పరిస్థితి మీకు రాకుండా చూసుకోండి. మీ పర్సన్ ఏది చెప్తే అది నమ్మడం, ఏది చెప్తే అది వినడం, అలాంటివి అంత బ్లైండ్గా మీరు ఉండొద్దు. ఓకే, అండ్ ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి మేషరాశి, సింహరాశి, వృషభ రాశి, తులారాశి, కన్యారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. And lucky number four. And comment సెక్షన్లో మీరు డబల్ ఫోర్ డబల్ ఫోర్ అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఇది ఒక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈ రీడింగ్ మీ దగ్గరికి వచ్చే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And gem stones, crystals, pyramids, రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పింగ్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను, డీటెయిల్స్ చెప్తాను. ఇవన్నీ కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఓకే అండి, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. మళ్ళీ చెప్తున్నాను. సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సిక్స్ ఆఫ్ వన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.